కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. 9వ అధ్యాయము. విష్ణు పార్షద యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభువైన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మన్నాడు, మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు ఇలా అన్నారు. ఓ విష్ణుదూతలారా, మానవుడు చేసే పాప పుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభు దగ్గరకు వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభువులు వారి కార్యకలాపాల చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుషుని అవకాశ కాలమున మమ్మల్ని పంపి వారిని రప్పిస్తారు. పాపులు ఎలాంటివారో వినండి. వేదోక్త సదాచారాలు విడిచి వేద శాస్త్రాలను నిందించేవారు, గోహత్య, బ్రహ్మహత్యాది మహాపాపాలు చేసినవారు, పరస్త్రీలను కామించేవారు, పరాన్న భుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్ధతులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవారు, జారత్వం చోరత్వంచే భ్రష్టులైనవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, శిశుహత్య చేసేవారు, శరణు అన్నవాణ్ణి కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులను పెళ్లిళ్ళు శుభకార్యాలు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడదోసి దండించండి అని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది అలా ఉండగా ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీడిని విష్ణులోకానికి ఎలా తీసుకుపోతారు అని అడగగా విష్ణుదూతలు ఇలా అన్నారు. ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు! మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు. ధర్మ సూక్ష్మాలు ఎలా ఉంటాయో చెప్తాము, వినండి. సజ్జనులతో సహవాసం చేసేవారు, జప దాన ధర్మాలు చేసేవారు, అన్నదానం, కన్యాదానం, గోదానం, సాలగ్రామ దానాన్ని చేసేవారు, అనాథ ప్రేత సంస్కారాలు చేసేవారు, తులసీవనాన్ని పెంచేవారు, తటాకాలు తవ్వించేవారు, శివకేశవులను పూజించేవారు, సదా హరినామస్మరణ చేసేవారు, మరణకాలమందు నారాయణ అని కాని శివ అని శివుణ్ణి గాని స్మరించేవారు, తెలిసి కాని తెలియక కాని మరే విధంగా కాని హరినామస్మరణ చెవిపడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలంలో నారాయణ అని స్మరిస్తూ చనిపోయాడు. అందుకే మేము వైకుంఠానికి తీసుకుని పోతాము అని పలికారు.
అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణంతా విని ఆశ్చర్యం చెంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కాని వ్రతం కాని ధర్మం కాని చేసి ఎరగను. నవమాసాలు మోసి కని పెంచిన తల్లిదండ్రులకు సహితం ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమాలు విడిచి కుల భ్రష్టున్నై నీచకుల కాంతులతో సంసారం చేశాను. నా కుమారుడి యందున్న ప్రేమచే నారాయణ అని పలికినంత మాత్రం చేతని నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడిని! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఓ జనక చక్రవర్తి, తెలిసి కాని తెలియక కాని నిప్పును ముట్టుకున్న ఎడల బొబ్బలకి బాధ ఎలా కలుగుతుందో అలాగే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపాలు నశించి మోక్షాన్ని పొందుతారు. ఇది ముమ్మాటికి నిజము అని పలికారు విష్ణుదూతలు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి నవమ అధ్యాయము 9వ రోజు పారాయణం సంపూర్ణం.